Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం నాగసిద్ధి కార్యక్రమానికి స్వాగతం. సకల కళా సర్పదోషాలు, గ్రహదోషాలు, రాహు, కేతు, కుజ దోషాలకు నాగప్రతిష్ఠతో పరిష్కారాలు చూపిస్తున్న ప్రముఖ జ్యోతిష్యులు సహస్రనాగ ప్రతిష్టాపనాచార్య భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు మనతో ఉన్నారు. ఆ వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
అసలు ఈ కాలసర్ప దోషం అంటే ఏంటండి? దానివల్ల కలిగే ప్రభావాలు ఏంటండి?
ఇవాళ రేపు ఏమైందంటమ్మా, జాతక చక్రంలో ప్రతి వ్యక్తిని కూడా రాహుకేతువులు ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. ప్రతి వ్యక్తికి కూడా అనుకున్న సమయానికి ఏ పని కాకపోవడం, ప్రధానంగా ఈ రాహుకేతు దోషాలు కానీ, కుజదోషం కానీ, నాగదోషం వల్ల ఏ పని కావట్లేదు. ఏమనుకుంటారంటే ఎందుకు జరగట్లేదు, అంతా బాగానే ఉంది కదా, మన పెర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది జాబ్లో, కానీ ఉద్యోగంలో గుర్తింపు రాదు, సరైన జాబ్ రాదు. కొంతమంది పిల్లలు చదువుకుంటారు, ఇంజనీరింగ్ అయిపోతుంది సపోజు, ఖాళీగా ఉంటారు, 2 ఏళ్ళ జాబ్ రాదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది వాళ్ళకి అర్థం కాదు. కొన్నాళ్ళు స్ట్రగుల్ పడ్డ తర్వాత అప్పుడు అర్థమవుతుంది ఎందుకు పడుతున్నాం అనేది. అంతే కదా, ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరికైనా వెంటనే అర్థం కాదు. ఏదో నా టైం బాగాలేదు, అది వస్తుంది, లేకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటాం తప్ప ఏంటనేది అర్థం కావట్లేదు. కేవలం ఈ నాగదోషాల వల్ల ఈ పెళ్ళిళ్ళు, వివాహాలు కానివ్వండి, ఉద్యోగరీత్యా కానీ, సంతానరీత్యా కానీ, ఉద్యోగంలో అభివృద్ధిలో రాకపోవడం కానీ, వ్యాపారాలు కుంటుపట్టడం కానీ, ఆస్తులు నష్టపోవడం కానీ, ఖచ్చితంగా ఈ యొక్క నాగదోషాలు, కుజదోషాల వల్లే నడుస్తుందమ్మా. దాని గురించి మనం ఈ కార్యక్రమం చేపట్టాం.
కాలర్ సిద్ధంగా ఉన్నారండి. కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకేమ్మా,
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నేను మా అక్కయ్య గురించి అండి.
తన డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2/10 2/10
ఓకే.
1988.
పేరమ్మ?
గౌతమి.
కొంచెం గట్టి మాట్లాడాలి. పుట్టిన సమయం చెప్పండి.
పొద్దున్న 11:15.
గ్రామం?
ఇక్కడ కామారెడ్డి.
సరే అండి, గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం, చెప్పు. దేని గురించి అడుగుతున్నావమ్మా?
గురువుగారు,
దేని గురించి అడుగుతున్నావు చెప్పు.
మా అక్కకి ఆరోగ్యం బాగుండదు గురువుగారు.
పేరేంటన్నావు
గౌతమి.
అమ్మ? గౌతమి. ప్రజెంట్ బాగాలేదు మా గత 3 సంవత్సరాల నుంచి శని ప్రభావం బలంగా ఉంది. ఓకేనా? ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శనిలో ఎవరికైనా సరే ఖచ్చితంగా ఆరోగ్యం బాగుండకపోవటం, ఫైనాన్షియల్గా లాస్ కావటం, కొన్ని చోట్ల డబ్బులు ఇట్లాంటివి ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్ కావడం అంతా కూడా చాలామంది జరుగుతుంటుందమ్మా. శని ప్రభావం బలంగా ఉంది. శనికి ఒకసారి హోమం చేయించండి. హోమం చేస్తే ఖచ్చితంగా ఆరోగ్యరీత్యా బాగుంటుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు లావణ్య మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా చిన్న అబ్బాయి గురించి మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలమ్మా.
చెప్తా. 2009 మేడం.
2000
9
2009, 2009 9వ నెల 10వ తారీఖు.
9వ నెల 10వ తారీఖు. సమయం?
10వ తారీఖు మధ్యాహ్నం 2:30,
ఏ గ్రామంలో పుట్టారు?
2:30 3 మేడం.
ఎక్కడ పుట్టారండి?
మెట్పల్లి.
సరే అండి, గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
హలో, నమస్తే గురుగారు, మీ పాదాలకు శతకోటి వందనాలు.
చెప్పు. నమస్తే. ఎట్లా? నమస్కారం. మీ బాబు ఎట్లా ఉన్నాడు? ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం బాగానే ఉన్నాడు మా, కొంచెం కన్ఫ్యూజ్.
ఎక్కువ క్లారిటీ ఉండదు, స్నేహితులతో ఎక్కువ తిరుగుతుంటాడు, బాగా
సార్.
దోస్తానంతో చెడిపోతున్నాడు బాబు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాతక చక్రంలో గురువు రాహుకు బాగాలేదు. గురు చండాలయోగం అంటారు మా దీన్ని. ఎవరికైనా సరే గురు చండాలయం, గురు రాహులు కలిస్తే గురు చండాలయోగం అంటారు. దీనివల్ల స్నేహితులతో తిరగటం, సమయం వృధా చేయటం, దుర్వ్యసనాలకు అలవాటు పడటం కూడా జరుగుతుంది. దీనివల్ల ఎవరైనా సరే దుర్వ్యసనాలతో అలవాటు పడ్డారు, పిల్లలు చెడిపోతున్నారంటే ఖచ్చితంగా ఈ గురు రాహుల ప్రభావం చేతనే ఇట్లా జరుగుతుంటుందమ్మా. కాబట్టి దానికి ముందు పరిహారం చేయించండి. గురు రాహులు చేయిస్తే అక్కడి నుంచి పిల్లవాడిలో మార్పు వస్తుంది, మంచిగా ఉంటుంది విద్యాపరంగా.
అలాగే మీరు కూడా గురువుగారిని నేరుగా సంప్రదించాలి. మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియాలి అనుకుంటే ఫ్లాట్ నెంబర్ 502 లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి చాంబర్, సోమాజిగూడ. అలాగే ఈ నెల 18వ తారీఖున కోహెడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే రాజమండ్రి కొవ్వూరు పక్కనే తాళ్లపూడి గ్రామంలో ఈ నెల 20వ తారీఖున శ్రీ కనకదుర్గ ఆలయంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. గురుగారు మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
మా హస్బెండ్ గురించి అండి, శివసాంబ.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1994 May 1.
1994
May 1.
May 1. సమయం?
సమయం నైట్ 7:30.
ఎక్కడ పుట్టారండి?
దగ్గులూరు అండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా. చెప్పమ్మా,
చెప్పండి అండి, గురుగారితో మాట్లాడాలి.
చెప్పమ్మా, మీ సమస్య అండి. మీ ఆయన మాట అంటలేదా?
సంతానం గురించి అండి.
ఎట్లా ఉంటాడు మీ ఆయన? మీతో రిలేషన్ ఎట్లా ఉంటుంది? మంచిగా ఉన్నారా?
రిలేషన్ బాగానే ఉంటుందండి. 5 years అయింది మ్యారేజ్ అయ్యి.
జాతకరీత్యా కాలసర్పదోషం ఉంటుందమ్మా. ప్రధానంగా కాలసర్పదోషం ఉంటే ఒకటే సంతానం కలుగుతుంది ఎవరికైనా సరే. అది ఆడపిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలసర్పదోషాన్ని నాగప్రతిష్ఠ చేస్తేనే సంతానం కలుగుతుందమ్మా. లేకపోతే గర్భం కూడా రాదు, వచ్చినా కూడా నిలబడదు. రకరకాల సమస్యలు ఉంటాయి. ఎవరికైనా సరే కాలసర్పదోషం ఉన్న వాళ్ళకి ఇట్లాగే అట్టి పెట్టుకుంటే కొంతమంది గర్భం అంటారు అబార్షన్ కావడం కానివ్వండి, కొంతమంది 7 నెలల్లో డెలివరీ ప్రీమెచ్యూర్డ్ బేబీస్ అట్లా పుట్టడం, పుట్టిన పిల్లలకి కూడా మళ్ళీ మైండ్ మెచ్యూరిటీ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, కాళ్ళు చేతులు సరిగా రాకపోవడం, ఇవన్నీ కూడా కాలసర్పదోషంలో జరుగుతాయమ్మా. ఖచ్చితంగా స్త్రీ మీద ఎక్కువ ఇది ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి నాగప్రతిష్ఠ చేయండి. నాగప్రతిష్ఠ చేస్తే సంవత్సరం తిరిగే లోపల ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరు?
విజయలక్ష్మి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించేనండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1979 December 20, 8:14కి పుట్టింది.
సమయం?
మార్నింగ్ 8:14.
మార్నింగ్ 8:14. ఎక్కడ పుట్టారండి?
బాపట్ల అండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్తే అండి
నమస్తే
గురువుగారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. ఒక 10-14 ఏళ్ళ నుంచి టెస్ట్లు ఏం చేయించుకున్నా అన్నీ నార్మలే అంటారు, కానీ హెల్త్ అసలు బాగాలేదనమాట. కొంచెం మెంటల్గా ఫిజికల్గా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ జాతకం చూపెట్టుకున్నాను, కానీ కొందరేమో మూలా నక్షత్రం అని, కొందరేమో కాదని, కొందరేమో పూర్వభద్ర నక్షత్రం అని అంటున్నారు.
అమ్మా.
ఆ జాతకాలు రాయించి కొన్ని చేయించుకున్న పూజలు, కానీ పెద్ద రిజల్ట్ ఏం లేదు, మళ్ళీ మామూలు అయిపోతున్నాను అనమాట.
ప్రధానంగా మీది పూర్వాషాఢ నక్షత్రం కన్ఫామ్ అమ్మా, అందుట్లో అనుమానం లేదు. తర్వాత ఏంటంటే జాతక చక్రంలో గురుచండాల యోగం ఉంది. గురువు రాహు కలిసి ఉన్నారు. ప్రజెంట్ మీకు రాహు మహర్దశ నడుస్తుంది. గడిచిపోయిన 7 ఏళ్ళు కూడా కుజ మహర్దశ. దానివల్ల అనారోగ్య సమస్య ఎక్కువ ఉంటుంది. ప్రధానంగా ఎక్కువ భయపడటం, ఎక్కువ ఆలోచించడం ఉందా, ఎక్కువ ఆలోచించేటువంటి లక్షణం ఉంటుందమ్మా. ఖచ్చితంగా గురువు రాహు చేయాలి. నాగప్రతిష్ఠ చేయండి. ఎందుకంటే ఈ రాహుదశ ఇక్కడి నుంచి 18 సంవత్సరాలు ఉంటుంది. దీని ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి నాగప్రతిష్ఠ చేయండి. నువ్వు హోమాలు చేసినా, జపాలు చేసినా, యజ్ఞాలు చేసినా ఫలితాలు రావు. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. ఇటువంటి దోషాలు ఉంటే నాగప్రతిష్ఠ చేస్తే మరుక్షణం నుంచి మార్పు అనేది జరుగుతుందమ్మా.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
16 తారీఖు 4వ నెల 1998.
సమయం?
16 తారీఖు నైటు 1:05.
ఎక్కడ పుట్టారమ్మా?
వరంగల్ జిల్లా హసన్పర్తి.
గురువుగారితో మాట్లాడండి.
టైం ఎంత?
గురువుగారు నమస్కారం. గురువుగారు,
నమస్తే అమ్మా. చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పు.
ఆయనకి ఏ పని అయితే లేదు అయ్యగారు.
పేరేంటి?
స్వామి రాకేష్.
రాకేష్.
అవును.
జాతకరీత్యా దోషం కనపడుతుందమ్మా. ప్రజెంట్ కొద్దిగా శని బాగలేడు, అర్ధాష్టమ శని నడుస్తుంది. విద్యలో ఏమైనా బ్రేక్స్ వచ్చినాయా చదువులో?
IT apply చేసిండు, వచ్చింది అప్రెంటిసు.
గడిచిపోయిన 3 సంవత్సరాల నుంచి చదువు బ్రేక్ వస్తుంది ఖచ్చితంగా. వచ్చిందా?
అవును సార్.
దానివల్ల శని ప్రభావం బలంగా ఉంది. ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి విడిగా. ఎందుకంటే లైవ్లో చెప్పాలంటే అన్నీ చెప్పలేము. విడిగా ఫోన్ చేస్తే నేను వివరాలు చెప్తాను.
అలాగే మీరు కూడా గురువుగారిని నేరుగా సంప్రదించాలి. మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునేవారు గురువుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ప్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి ఛాంబర్స్, సోమాజిగూడ. అలాగే ఈ నెల 18 తారీఖున కోహెడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు సంప్రదించండి. అలాగే రాజమండ్రి కొవ్వూరు పక్కనే తాళ్లపూడి గ్రామంలో ఈ నెల 20వ తారీఖు శ్రీ కనకదుర్గ ఆలయంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. గురుగారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి అండి, గోపికృష్ణ.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1/9/93,
సమయం,
మధ్యాహ్నం 1:45,
ఎక్కడ జన్మించారండి?
పొన్నూరు, గుంటూరు డిస్ట్రిక్ట్.
పేరేంటన్నారు అబ్బాయిది?
గోపీకృష్ణ.
గురువుగారితో మాట్లాడండి, టీవీ వాల్యూమ్ తగ్గించండి.
చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే.
మా బాబు గురించి తెలుసుకుందామని.
జాతకం బ్రహ్మాండంగా ఉంది. జాతక చక్రంలో శని చంద్రుడు కలిసి ఉన్నారు. దీన్ని శని చంద్ర యోగం అంటారు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు బాబు?
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు.
చాలా బాగుంది. ప్రస్తుత సమయం చాలా బాగుంది. మంచి వృద్ధిలోకి వెళ్తాడు. ఎటువంటి దోషాలు కనపడట్లేదు బాబు దాంట్లో. చాలా బాగుంది. ఇక్కడి నుంచి 19 ఏళ్ళు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏకఛత్రాధిపత్యంగా చాలా బాగుంటుంది. ఎటువంటి దోషాలు లేవు. ఓకేనా?
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో మేడం,
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ
చాలా ధన్యవాదాలు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు. నేను ముంబై నుంచే చేస్తున్నా ఫోను
ఓకే అండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం. మా సిస్టర్ కోసం అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
11 తారీఖు 9వ నెలల 1903,
ఏ నెల అంటున్నారు?
11 తారీఖు 9వ నెలల 1993,
తొమ్మిదో నెల. సమయం,
ఉదయం 7:50 ముంబై.
పేరేమన్నారు?
వీణా,
ఎక్కడ జన్మించింది? ముంబయా?
ముంబై డిస్ట్రిక్ట్ వర్లీ.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పండి స్వామి.
గురువారం పాదాల శతకోటి వందనాలు. మీ దర్శనమైంది, సంతోషం.
నమస్కారం. నమస్కారం. చెప్పండి.
ఫోన్ ఇప్పుడు చేయంగా చేయ తలిగింది.
చెప్పండి చెప్పండి.
గురుగారు, మా సిస్టరు కొంచెం చదువు బాగానే మంచిగా చదువుకున్నది, ఎస్ఎస్సి దాకా. అయితే మధ్యలో ఇది కొంచెం జర డిప్రెషన్లా కొంచెం మేము దవాఖాన చూపించినాం 10 ఏళ్ళే. కొంచెం స్కిజోఫ్రేనియా ఉందని చెప్తుండ్రు. మందులు వాడుతున్నాం, అన్ని వాడుతున్నాం, ఏం చేయాలో అర్థమవుతలేదు.
జాతకరీత్యా రాహుకేతులు బాగలేరు, అట్లాగే శని కూడా బాగలేడు. శని మహర్దశ నడుస్తుంది. అమ్మాయి మంచి తెలివితేటలు ఉంటాయి. ఈ యొక్క కాలసర్పదోషం వల్లే ఎఫెక్ట్ అమ్మాయికి. అర్థమైందా? మీరు ఎన్ని మందులు వాడినా కూడా ఫలితం కనపడదండి. నాగప్రతిష్ఠ ఒకసారి చేయించండి అమ్మాయి పేరు మీద. చేస్తే మైండ్ కరెక్ట్గా పనిచేస్తుంది. ఎవరికైనా సరే అమ్మా, ఈ రాహుకేతు దోషం ఉంటే మైండ్ మెచ్యూరిటీ ఉండదు. కొంతమంది ఎక్కువ రియాక్ట్ అవ్వడం, ఎక్కువ హైపర్ ఉంటారు చూసారా, అటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులలో ఉంటాయి. కొంతమందికి ఇంకా ఆలోచన తక్కువ ఉండటం, మైండ్ ఎదక్కపోవడం, ఎక్కువ పిచ్చి పిచ్చిగా ఆలోచన, ఈ రకమైన లక్షణాలు ఉంటాయమ్మా ఈ రాహు వల్ల. అటువంటి గమనించుకోవాలి ప్రేక్షకులు ఎవరైనా సరే చూసుకొని ఎటువంటి దోషం ఉంది కరెక్ట్గా మంచి విద్య ఉన్నవాడికి చూపించాలి ఎప్పుడైనా జాతకం. ఎందుకంటే సగం తెలిసినట్టు చూపిస్తే వాడికి ఏదో నోటికొచ్చింది చెప్తున్నట్టు చేస్తున్నారు, పనులు కావట్లేదు. కరెక్ట్గా పరిశీలించిన తర్వాత, జాతకం పరిశీలించిన తర్వాత దాన్ని రెమెడీ చేస్తే ఖచ్చితంగా మార్పు అనేది సంభవిస్తుందమ్మా.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబుల గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పెద్దయినది 04/10/19.
ఏంటండి? మళ్ళీ చెప్పండి.
04/10/19, 2019.
2019. సమయం?
ఇంకో బాబు 23.
ఫస్ట్ ఒక బాబు
టైం చెప్పమ్మా.
సమయం మధ్యాహ్నం 12 గంటలకండి.
చెప్పండి. మధ్యాహ్నం 12 గంటలు.
12 గంటలకి.
ఎక్కడ జన్మించారు?
నిజామాబాద్లో అండి.
నిజామాబాదా?
చెప్పమ్మా.
సార్, ఈ బాబు బాగా జిద్దు చేస్తుండు, ఇప్పటికీ ఎంటికలు తీయలేదు. ఈ నెల ఏమన్నా మంచిగా ఉందా అని. మా బాబు అయితే బాగా ఇది ఉన్నాడండి.
ఆ కోపం ఎక్కువ ఉంటుందా మేము అడిగి?
అవునండి.
కోపం ఎక్కువ, లగ్నంలో కేతు ఉన్నాడమ్మా. లగ్నంలో కేతు ఉంటే నాగదోషం కింద లెక్క వస్తుంది, పరిహారం వస్తుంది.
అవును.
కోపం ఎక్కువ ఉంటుంది, అర్థమైందా? కేతువుకు చేయించాలి. కేతువుకు ఒకసారి జపహోమాలు చేయించు, వీలుంటే నాగప్రతిష్ఠ కూడా చేయించు, చేస్తే మార్పు వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ కేతు దశ నడుస్తుంది. ఈ దశ 7 సంవత్సరాలు ఉంటుంది, పిల్లవాడిని ఇబ్బంది పెడుతుంది. వెంటనే నాగప్రతిష్ఠ చేయించుకోండి, అద్భుతంగా ఉంటుంది రాబోయే కాలం.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో
నమస్తే అండి. హలో హలో, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలండి, మీరు కాల్లోనే ఉన్నారు.
హలో,
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా పేరు నరసింహమూర్తి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించేనండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1-1-1968 అండి.
68. సమయం అండి?
సమయం తెలియలేదండి, అప్పుడు వాళ్ళు వెనకటోళ్ళు వేయలేదు.
అంటే పొద్దున, సాయంత్రమా? సరే అండి, పర్లేదు, గురువుగారితో మాట్లాడండి.
ఉదయమేనండి.
చెప్పండి స్వామి, మీ సమస్య ఏంటో చెప్పండి, దానికి మార్గం చెప్తా.
అదేనండి, నా జాతకరీత్యా ఎలాగుందని కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనండి.
ఇప్పుడు సమయం కరెక్ట్గా చెప్తే నేను కరెక్ట్గా చెప్పగలుగుతా. సమయం లేదంటున్నావు కాబట్టి
అది వెనకటోళ్ళు అండి, అందువలన తెలియలేదు.
కరెక్టే. మీ పేరేంటి?
నరసింహమూర్తి అండి.
నరసింహమూర్తి. కొద్దిగా వాళ్ళ ఒక సంవత్సరం నుంచి బాగలేదు అవునా? కుటుంబంలో చికాకులు ఉంటాయి, ఏ పనులు కావు, ప్రశాంతత ఉండదు అవునా? ఫైనాన్షియల్ ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
ఒకటండి.
ప్రతి సోమవారం శివాలయం ప్రదక్షిణ చేయండి, అభిషేకం చేయించండి. ఒక 2 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ఈశ్వరాభిషేకం చేయించండి ప్రతి సోమవారం, ఓకేనా? ఇంకా మార్పు రావాలంటే జమ్మి చెట్టు ప్రదక్షిణ చేయండి 40 రోజులు కంటిన్యూగా 40 ప్రదక్షిణాలు చేయండి, దీపారాధన చేసి బాగుంటుంది, రాబోయే కాలం బాగుంటుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
మేము గుంటూరు నుంచి కాల్ చేస్తున్నామండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
చెప్పండి date of birth.
19, date of birth 19/12 12/2001 అండి.
సమయం?
ఉదయం 9:20కి.
9:20. ఎక్కడ పుట్టారండి?
గుంటూరేనండి.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
బాబు గురించి అండి.
బాబు మాట వింటున్నాడా కరెక్ట్గా మీరు చెప్పినట్టు?
లేదండి, చదువు ఆపేశాడు మధ్యలోని.
అదే అదే కనపడుతుంది జాతకంలో.
ఏమన్నా జాబ్ చూసుకోమన్నా ఏమీ చూసుకోవట్లేదు.
అదే ఎక్కువ ఫ్రెండ్స్ స్నేహితులతో తిరగడం ఎక్కువ ఉంటుంది, సమయం అంతా వృధా చేస్తున్నాడు. అవునా?
అవునండి.
ప్రజెంటు రాహు నడుస్తున్నాడు, గురు రాహులు బాగలేరు, రాహు దశ ప్రారంభమైంది. ఇక్కడి నుంచి 18 సంవత్సరాలు మీ మాట విండు, అర్థమైందా? గత 2 సంవత్సరాల నుంచి పిల్లాడు ఇట్లా ఉన్నాడు, అవునా? కాబట్టి 2 సంవత్సరాలు అయింది ప్రారంభమై. ఈ రాహుకేతువులు చేయించండి. రాహుకేతులకు పరిహారం చేయిస్తే పిల్లవాడిలో మార్పు వస్తుంది. లేని పక్షంలో మీరు ఇట్లా కట్టి పెట్టుకుంటే పిల్లాడు ఎందుకు పనికి రాకుండా తయారవుతాడు. అనవసరంగా చిల్లరగా చిల్లరగా తిరగడం, స్నేహితులతో చెడిపోవడం, ఈ రకమైన లక్షణాలు ఉంటాయమ్మా. ఖచ్చితంగా రాహుకేతులు చేయించండి, ఖచ్చితంగా మార్పు అనేది సంభవిస్తుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి మేడం.
చెప్పండి డేట్ ఆఫ్ బర్త్.
23 నైట్ 1:20కి మేడం.
23
నైట్ 1:20కి.
చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పమ్మా.
కాదమ్మా, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
24/12/92.
చెప్పమ్మా సమస్య ఏంటో చెప్పు.
అయ్యగారు నమస్తే అయ్యగారు.
చెప్పు. నమస్తే.
అది మ్యారేజ్ కావట్లేదు, ఒక సంబంధం కూడా రాలేదు అయ్యగారు. రాహుకేతులు పూజ కూడా చేయించాం అయ్యగారు.
అదేమ్మా, నాగదోషం ఉంటే రాహుకేతులు పూజ చేస్తే ప్రభావం కనపడట్లేదు, అర్థమైందా? ఇప్పుడు నేను ఒక 5 లక్షల జాతకాలు చూసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా.
అవును. అయ్యగారు.
చాలామందికి ఏం చేస్తున్నారంటే రాహుకేతువుల కోసం ఆ కాళహస్తి వెళ్ళటము, లేకపోతే త్రయంబకేశ్వరి వెళ్ళటము, లేకపోతే గుంటూరు దగ్గర కాకాన్లో పూజ చేస్తున్నారు. దోషం బలంగా ఉన్నప్పుడు ఈ ఫలితాలు రావు, గుర్తుపెట్టుకోండి.
అలాగే
ఖచ్చితంగా నాగప్రతిష్ఠ చేస్తే వెంటనే మీ పిల్లవాడు వివాహం అవుతుంది.
అలాగే
ఎందుకంటే సమయంతో వృధా అయిపోతుంది, బలంగా ఉన్నప్పుడు దోషం కాదు కదా.
అలాగే.
కాబట్టి నాగప్రతిష్ఠ చేయించు పిల్లాడి పేరు మీద చెయ్యి, ఖచ్చితంగా 40 రోజులు మార్పు రాకపోతే నన్ను అడుగు.
నాగప్రతిష్ఠ అంటే ఎట్లా చేయాలి అయ్యగారు?
తర్వాత చేయండి, కాల్ చేయండి, చెప్తాను. ఓకేనా?
ఓకే ఓకే అయ్యగారు, thank you.
okay Okay అమ్మా.
అలాగే మీరు కూడా గురువుగారిని నేరుగా సంప్రదించాలి, మీకున్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి చాంబర్, సోమాజిగూడ. అలాగే ఈ నెల 18వ తారీఖు కోహెడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే రాజమండ్రి కొవ్వూరు పక్కనే తాళ్లపూడి గ్రామంలో ఈ నెల 20వ తారీఖున శ్రీ కనకదుర్గ ఆలయంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. గురుగారు మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకే అమ్మా.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
సరస్వతి అండి. మా పాప గురించి అడుగుదామని.
ఎవరి గురించి? డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1-2 1993 అండి.
సమయం అండి?
రాత్రి 11:05.
పేరేమన్నారు?
అనితాదేవి అండి పాప పేరు.
ఎక్కడ జన్మించింది?
గోపవరం అండి, అమలాపురం దగ్గర.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్తే అండి గురువు గారు.
నమస్తే.
హలో,
చెప్పమ్మా. నమస్తే. నమస్తే.
పాప గురించి తెలుసుకుందామనండి.
జాతకం బాగుంది. ఇల్లు కట్టారా ఈ మధ్య?
లేదు సార్.
ఇల్లు కట్టే యోగం కనపడుతుంది రాబోయే కాలం తొందరలో.
ఆహా.
పాప జాతకరీత్యా ఇల్లు.
వాళ్ళ భార్యాభర్తలు ఎలా ఉంటారు? వాళ్ళకు బాబు పుట్టాడండి. ఆశ్లేష నక్షత్రం సార్.
ఓకే.
కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఏంటి అని అడుగుదామని సార్.
కాస్త గురు రాహులు బాగలేరమ్మా. గురువు దశ నడుస్తుంది, గురువుతో రాహు కలిసినట్టు ప్రధానంగా ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది, ఆరోగ్య సమస్య ఉంటుంది ప్రధానంగా. కాబట్టి గురువుకి రాహుకి ఒకసారి చేయించండి, నాగప్రతిష్ఠ చేయించండి, చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా 10 ఏళ్ళు ఉంది గురు మహర్దశ. ఈ 10 ఏళ్ళ పాటు అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి. కాబట్టి నాగప్రతిష్ఠ చేయించు, ఖచ్చితంగా మార్పులన్నీ సంభవిస్తాయి.
గురుగారు, అలాగే నాగదోషం వల్ల ఆ అన్నదమ్ముల మధ్య కూడా ఇబ్బందులు ఉంటాయని విన్నాను, అది నిజమేనండి?
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా ఉంటాయమ్మా. ఎవరికైనా సరే కుజదోషాలు కానీ నాగదోషాలు ఉన్నట్లయితే అన్నదమ్ముల మధ్య సఖ్యత అనేది ఉండదమ్మా. ఎంతసేపు కొట్లాడుకోవటం, ఒకరికొకళ్ళు ఎంత సహకరించినా, ఒక ఇంట్లో పెద్దవాడు ఉన్నాడు అనుకోండి, వాడి మీద బడ్డన మొత్తం పడుతుంది, వాడు జీవితం మొత్తం త్యాగం చేస్తాడు కుటుంబానికి. కానీ ఈ చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడికి అవసరానికి ఎటువంటి సహాయం చేయరు, కనీసం ఎటువంటి మాట సహాయం కూడా చేయరు. వాడు కనిపిస్తూ ఉంటుంది, అరే నేను ఇంత చేశాను, కుటుంబాన్ని ఇంత మోసాను కదా, నేను ఏం అన్యాయం చేశాను, నేను ఏం దుర్మార్గం చేశాను ఆ కుటుంబానికి అనుకుంటాడు. కానీ ఈ నాగదోషం వల్ల అతను విభజించి చూడటం, అతనికి ఆస్తులు లేకుండా చేయటం, ఉన్నవాడు కోర్టులో వేయటం, ఇట్లా రకరకాలుగా ఈ అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేకపోవటం ఇట్లా జరుగుతుంటుందమ్మా ఈ యొక్క నాగదోషం వల్ల కూడా. ఎవరికైనా ఇటువంటి జరిగితే ఖచ్చితంగా నాగదోషం అనేది గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
12వ తారీఖు 12వ నెల 2006,
సమయం?
10:31 అండి, పగలు, మంగళవారం, ఖమ్మంలో అండి.
ఎక్కడ జన్మించారు? బాబు పేరేంటండి?
మోహిత్ కుమార్.
10:30 టైం.
10:30 మార్నింగ్. గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం గురుజీ.
నమస్కారం.
మా బాబు గురించి తెలుసుకోవాలనండి. బాబుకి ఏమైనా దోషాలు ఏమైనా ఉన్నాయండి? శాంతి పూజలు కానీ ఏమైనా?
కాలసర్పదోషం ఉంది ఒకటి. ఆరోగ్యం ఎట్లా ఉంది బాబుకి?
పర్వాలేదండి, బాగానే ఉంటాడు.
జలుబు కానీ స్కిన్ ప్రాబ్లం కానీ స్టార్ట్ అయింది ఈ మధ్య?
లేదండి, ఏం లేదు.
చంద్రమహర్దశ ప్రారంభమైంది. ఈ రెండు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయమ్మా. ఓకేనా? ప్రధానంగా కాలసర్పదోషం ఉంది. కాలసర్పదోషంలో ఎదుగు పొదుగు ఉండదు పిల్లలకి, ఎడ్యుకేషన్లో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి, ఉద్యోగరీత్యా కూడా ప్రాబ్లం సమస్యలు వస్తాయి. కాబట్టి ఒకసారి నాగప్రతిష్ఠ చేయించు, చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
అమ్మా.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
29 29
ఓకే.
9 నెల 9 నెల 2 2020.
2020.
2020 కాదు, 2090 90 90.
కరెక్ట్ చెప్పండి. 29 9వ నెల, సంవత్సరం
1990.
1990. డేట్, సమయం ఏంటండి?
సమయం 8, 9:30 అమ్మా.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలి. 9:30 అంటున్నారా?
అవునమ్మా.
పొద్దున?
అవునమ్మా, ఉదయం ఉదయం.
ఎక్కడ జన్మించారండి?
విశాఖపట్నం అమ్మా.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పండి చెప్పండి చెప్పండి, సమస్య ఏంటి చెప్పండి.
జన్మించడమ్మా, అమ్మా.
ఎట్లా ఉంది బాబు?
అదే సార్, 20 32 దాకా వచ్చింది, మ్యారేజ్ అవ్వలేదు సార్. జానకిరామ్ పేరు.
ఏం కాలేదు?
మ్యారేజ్ అవ్వలేదు సార్.
రాహు నాగదోషం ఒకటి కనపడుతుంది జాతకరీత్యా, కుజదోషం కూడా ఉంది.
అది
ఏనండి, నాగదోషం కుజదోషం రెండు ఉన్నాయి.
మా అయ్యారు.
దానివల్ల వివాహం లేట్ అవుతుంది. అయితే 29 కావాలి, ఓకేనా? ఈ లోపల వివాహం కావాలంటే ఎవరికైనా సరే అమ్మా, రాహుదోషం ఉన్నా కుజదోషం ఉన్నా వివాహం కాదు. ఎన్నో సంబంధాలు చూస్తుంటారు, దగ్గర దాకా వస్తే ఆగిపోతాయి. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయినా కూడా పిల్లవాడి బ్యాక్గ్రౌండ్ తెలిసి బాగాలేదని చెప్పి డ్రాప్ అయ్యే వాళ్ళు కూడా సహజం కనపడుతుంటారు. ఎందుకంటే ఈ దోషం ఉన్నప్పుడు అటువంటి సంబంధాలే మన దగ్గరికి వస్తాయి, మంచి సంబంధాలు అడుగు ముందుకు పడదు. కాబట్టి ఇటువంటి పరిహారాలు ముందే జాతకపరంగా పరిశీలించిన తర్వాత ఆ దోష పరిహారం చేసుకుంటే జీవితం అనేది సాఫీగా బ్రహ్మాండంగా సాగుతుందమ్మా. ఇటువంటి గమనించుకోవాలి ప్రేక్షకులు కూడా, చేసుకుంటే బాగుంటుంది.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1982 అక్టోబర్ 5వ తారీఖు
సమయం?
రాత్రి 11:15 నుంచి 12 గంటల లోపు.
ఎక్కడ జన్మించారు?
గుంటూరు జిల్లా అండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే
గురుగారు, నాకు కొంచెం మానసిక ప్రశాంతత లేదు. హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యం బాగుందంటారు, నాకేమో అంతగా ఇదిగా ఉండదు.
అమ్మా.
ఇల్లు కూడా మారాలనుకుంటాము, కానీ మంచి ఇల్లు కూడా దొరకట్లేదు.
ఈ సమస్య నీకు 10 ఏళ్ల నుంచి ఉందా?
అంటే గట్టిగా అయితే ఒక 5 ఏళ్ల నుంచి ఉందండి.
10 ఏళ్ళు అయింది ప్రారంభమయ్యి. నీకు తెలిసేటప్పుడు 5 ఏళ్ళు అనుకుంటున్నావు, కానీ 10 ఏళ్ళ నుంచి ప్రారంభమైందమ్మా. రాహుదశ ప్రారంభమైంది. ఈ రాహు మహాదశ వల్ల ఎవరికైనా సరే ఎక్కువ ఆలోచనలు, ఆందోళన, విపరీతమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. రాహుదోషం బలంగా ఉందమ్మా మీ జాతకంలో. ఇంకా నాకు తెలిసి సుమారుగా 8 ఏళ్ళు ఉంది. కాబట్టి రాహుకు ఒకసారి జపహోమాలు చేయించండి. చేస్తే ఈ యొక్క దోషం పరిహారం అయితే ఇంకా బాగుంటుంది, ఆరోగ్యరీత్యా బాగుంటుంది.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి నాగసిద్ధి కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.